అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ డెబ్బై మూడో భాగము. రచయిత వేదస్విని గారు. వాళ్ళని నాకు నా వీరకి మధ్యలో ఎవరైనా వస్తే అలా మాట్లాడితే ఊరుకోను. నువ్వు నా వీరావి, నా వీరావి అంతే, అర్థమైందా అని అంటుంది. వీర్ మనసుని తల మీద ఒకటి కొట్టి, అలా ఎలా నమ్ముతావమ్ము? నేను స్మితాని పెళ్లి చేసుకుంటానని, నిన్ను వదిలి లండన్కి వెళ్ళిపోతానని, నేను నిన్ను మర్చిపోయి నీ స్థానం ఇంకెవరికో ఇస్తానని ఎలా అనుకుంటావు? ఏదో నిన్ను ఉడికిద్దామని అలా అన్నాను. నీలో ఉన్న ప్రేమ కనీసం జలసీ ఫీలింగ్తోనైనా బయటపడుతుందనేమోనని స్మితని ఇష్టపడుతున్నట్లుగా పెళ్లి చేసుకుంటున్నట్లుగా చెప్పాను. కానీ మిస్ మనస్విని చాలా మొండిది కదా, అంత ఈజీగా బయటపడదు అని అంటాడు వీర్. మనస్విని అంటే నువ్వు నిజంగా లండన్కి వెళ్ళటం లేదా? అవును, ఫ్లైట్ వెళ్ళిపోయింది కదా, నువ్వెందుకు వెళ్ళలేదు అని అడుగుతుంది. వీర్ అంటే ఇప్పుడు నన్ను వెళ్ళిపోమ్మంటావా అమ్ము? సరే వెళ్ళిపోతానులే, నేను ఆగిపోవటం నీకు ఇష్టం లేదా అని అంటాడు. మనసుని వీర చేయి పట్టుకొని దగ్గరకు లాక్కొని, ఇక నువ్వు వెళ్ళిపోతాను అన్నా నేను వెళ్ళనివ్వను, నువ్వు నాతోనే ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. నా మీద కోపం వచ్చినా ద్వేషం వచ్చినా ఏది వచ్చినా నిన్ను నా నుండి దూరంగా వెళ్ళనివ్వను, అర్థమైందా మిస్టర్ వీరాన్స్ చక్రవర్తి అని అంటుంది మనస్విని. వీర్ నేను నిన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతానమ్ము, ఎక్కడికి వెళ్ళను. యాక్చువల్గా అర్జెంటుగా లండన్లో మీటింగ్ ఉంది, డాడీ వెళ్ళారు, మళ్ళీ రెండు రోజుల్లో వచ్చేస్తారు అని చెప్తాడు వీర్. అమ్ము నువ్వు ముందే నేను నిన్ను వెళ్ళనివ్వకుండా ఆపుతానని నేను వస్తానని అనుకున్నావా? నిజంగా నువ్వు లండన్కి వెళ్ళాలని అనుకోవటం లేదా వీరా అని అడుగుతుంది. వీర్ నా అమ్ముని వదిలి వెళ్ళటం నా వల్ల కాదు, నువ్వు వస్తావేమోనని ఎదురు చూశాను, కానీ దేవ్ ద్వారా నువ్వు నిత్యతో మాట్లాడింది తెలుసుకున్నాను. ఇక మా మొండి మనసుని గురించి తెలిసి ఇక రాదు అని అనుకున్నాను అని అన్నాడు వీర్. అప్పుడు మనస్విని, మరి నేను రాకుంటే ఏం చేసేవాడివి వీరా అని అడుగుతుంది. ఏముంది చేసేది, ఏదైనా అవకాశం ఇచ్చావా నాకు? అందుకే నేనే ఒక ఆప్షన్ని చూస్ చేసుకున్నాను. డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి నేను వెళ్ళనమ్ము, నా వల్ల కాదు, నేను నీకు నిన్ను వదిలి లండన్కి వెళ్ళిపోతానని ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోలేకపోతున్నాను, I'm sorry అమ్ము అని నీ కాళ్ళు పట్టుకుందామనుకున్నాను. నా అమ్ము కనికరిస్తుంది నాకు తెలుసు అని అంటాడు వీర్ చాలా ఎమోషనల్గా. వీర్ ఆ మాట అనగానే తన మీద ఎంత ప్రేమను పెంచుకున్నాడో మనస్వినికి మరొకసారి అర్థమవుతుంది. అంటే నిన్ను నువ్వు అన్న మాటలన్నీ నన్ను నీ ఇంట్లో నుండి వెళ్ళిపో అని అనటం అంత కోపంతో అన్నావు, కానీ మనసుతో కాదు కదా వీరా అంటుంది మనస్విని. వీర నా అమ్ము మీద నాకేంటి కోపం, కాకపోతే నువ్వు పదే పదే నన్ను వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు.
ఆ మాట అంటుంటే నాకు ఎంత బాధగా ఉంది. అందుకే కోపం వచ్చి అలా మాట్లాడాను. సారీ అమ్ము, ఇంకెప్పుడు నిన్ను అలా అనను అని అంటాడు వీర్. మనస్విని కూడా చాలా ఎమోషనల్గా, నువ్వు నాతో అలా ర్యాష్గా మాట్లాడినందుకు నేనేమి బాధపడలేదు వీరా. కాకపోతే నువ్వు నన్ను అలా అనటానికి ఎంత బాధపడ్డావో, నీ మనసు ఎంతగా చంపేసుకున్నావో అది తలుచుకొని చాలా బాధగా అనిపించింది. నాకు తెలుసు నా వీర నన్ను ఎప్పుడు అలా కోప్పడడాన్ని అనుకోడు, కానీ నేనే నీ చేత కోప్పడేలాగా బిహేవ్ చేశాను. సారీ వీరా, ఇంకెప్పుడు అలా చేయను. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, నువ్వు లేకపోతే నేను ఊపిరి కూడా తీసుకోలేనని, ఇంకా నువ్వు లేని జీవితం నేను గడపలేను అని చాలా ఎమోషనల్గా అంటుంది మనస్విని. మనస్విని నోటి నుండి అలాంటి మాటలు వస్తాయని ఊహించిన వీర చాలా సంతోషంతో గాల్లో తేలుతూ ఉంటాడు. వీర్ ప్రేమగా మనస్విని నుదుటి మీద ముద్దు పెట్టుకొని, ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా అమ్ము, I love you, I love you so much అని అంటూ మనస్విని ముఖం చూడగానే వీరాకి చాలా బాధగా అనిపించింది. ఆ ముఖం చూడు, చాలా పీక్కుపోయింది. పద ఇంటికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయ్యింది, ఆంటీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఏదైనా తిని మెడిసిన్ వేసుకొని రెస్ట్ తీసుకుంది అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని మాత్రం, వీరా నేను ఎక్కడికి వెళ్ళను, నీతో పాటే వస్తాను, నిన్ను విడిచి క్షణం కూడా ఉండలేను అని అంటుంది. వీర్ కూడా నాకు కూడా నిన్ను వదిలి ఉండాలని లేదు అమ్ము, కాకపోతే నిన్ను పెళ్లి చేసుకొని పూర్తిగా నా సొంతం చేసుకున్న తర్వాత అప్పుడు శాశ్వతంగా నాతోనే ఉంచుకుంటాను, ఎక్కడికి నిన్ను పంపించను. ఆఖరికి ఆంటీ దగ్గరకు కూడా కావాలంటే ఆంటీ తనే వచ్చి చూసి వెళ్తుంది తన బిడ్డని అని అంటూ తన ప్రేమను తన అమ్ము మీద కురిపిస్తూ ఉంటాడు వీర్. వీర అలా పెళ్ళి అనగానే మనస్విని మనసులో ఆందోళన మొదలవుతుంది. తన మనసులో తాను, నేను అసలు విషయం మర్చిపోయానేంటి, వీరా కనిపించాడన్న సంతోషంతో వీరాకి నిజంగానే నా గతం తెలిసిపోయిందా, ఆ ముగ్గురిని చంపేశాడా వీరా, వీరాని ఈ విషయం ఎలా అడగాలి, నా వీరతో నేను నా గతం గురించి ఎలా చెప్పాలి, వీరా తట్టుకుంటాడా, చెప్తే అంత ధైర్యం నాలో ఉందా అని ఆలోచన మైండ్లో రన్ అవగానే భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది మనస్విని. మనస్విని ముఖానికి పట్టిన చెమటలను చూసి వీరు, ఏమైందమ్ము, ఎందుకు ఏదో టెన్షన్ పడుతున్నావు, నీకు నాతో పెళ్ళి ఇష్టం లేదా, అయినా సరే నీ మనసులో ఉన్నది చెప్పు, నేనేం బాధపడను, నువ్వు నా దగ్గర నా కళ్ళ ముందు ఉంటే చాలు, నన్ను నీకు దగ్గరగా ఉండనిస్తే చాలు, నా ప్రేమను చూపించడానికి మన మధ్య పెళ్ళి అనే బంధం ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కంగారు పడకు అని వణుకుతున్న మనస్విని చేతులను పట్టుకొని అంటాడు వీర్. మనస్విని తన మనసులో ముందు నేను మానసికంగా ప్రిపేర్ కావాలి వీరాతో నా గతం గురించి మాట్లాడటానికి అని అనుకొని వీర కళ్ళల్లోకి చూస్తూ నిజం చెప్పే ధైర్యం చేయలేక శరీరం కొంచెం చలికి వణుకుతున్నట్లు మనసుని సతమతమవుతూ, వీరా నేను నీతో చాలా మాట్లాడాలి, కానీ ఇప్పుడు మాట్లాడలేను, నాకెందుకో ఆందోళనగా నీరసంగా అనిపిస్తుంది, బాగా చలివేస్తున్నట్లు అనిపిస్తుంది, నన్ను ఇంటికి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటుంది మనస్విని. వీరు తన జర్కిన్ తీసి అమ్ము భుజాల చుట్టూ వేసి, అమ్ము అనవసరంగా పరిగెత్తుకుంటూ వచ్చావు, ఇప్పుడు చూడు హెల్త్ ఎలా డిస్టర్బ్ అయ్యిందో అని అంటూ కారులో కూర్చోబెడతాడు వీర్. వీరు తన మనసులో అమ్ముకి ఇంకా టైం కావాలి, తన మనసు విప్పి మాట్లాడతాను కానీ అనుకొని కార్ డ్రైవింగ్ చేస్తూ ఇంటికి తీసుకొని వెళ్తాడు. దేవ్ ఇంటికి చేరుకొని మహాలక్ష్మి నిత్యతో జరిగిన విషయం చెప్తాడు. దాంతో మహాలక్ష్మి నిత్యాలు వీరు ఇక్కడే ఉన్నందుకు సంతోషించి అలాగే మనస్విని హెల్త్ కండిషన్ గురించి బాధపడుతూ ఉంటారు. వీర్ మనస్విని ఇంట్లోకి తీసుకొని వచ్చి మనస్వినికి భోజనం తినిపిస్తూ ఉంటాడు. మనస్విని కూడా కొంచెం మనసు కుదుటపడి భోజనం చేసేస్తుంది. వీరు అమ్ము పాదాలకు ఆయింట్మెంట్ పెడతాడు. మహాలక్ష్మి నిత్యాలు మనస్వితో మంచి పని చేశావు మను, లేకపోతే జీవితాంతం బాధపడాల్సి వచ్చేది. మీరిద్దరూ కలిసిపోయినందుకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేము అని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. తర్వాత మెడిసిన్ వేసుకోవటంతో నిద్రమత్తు పట్టుకుంటుంది మనస్వినికి. వీర్ దేవ్ నిత్య మహాలక్ష్మి గారితో మాట్లాడుతూ ఉంటాడు. దేవ్, వీర్ గారు మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నిన్న నైట్ రాజేంద్ర చక్రవర్తి గారు ఆ ఈశ్వరవర్మను కలిశారు అని చెప్తాడు. అప్పుడు వీర్ రాజేంద్రతో తను ఈ ఆ ఈశ్వరవర్మ అంతు చూస్తాను అనటం, తన తండ్రి తనను ఆపటం, అదంతా తను గుర్తు చేసుకుంటూ అనటం తెచ్చుకొని డాడీ ఒక్కరే వెళ్ళారా దేవ్ అని అడుగుతారు. దేవ్, అవును వీర్ గారు, రాజేంద్ర చక్రవర్తి గారు ఒక్కరే వెళ్ళారు. నాకు ఉదయం ఈ విషయం చెప్పారు. ఇక జన్మలో ఆ ఈశ్వరవర్మ మన జోలికి రాడు అనిపిస్తుంది అని అంటాడు దేవ్. వీర్, నాకు తెలిసి అతని దగ్గర మనల్ని దెబ్బ కొట్టడానికి ఎలాంటి ఆయుధం లేదు, అందుకే సైలెంట్ అయ్యాడు. అయినా వాడు వాడి కొడుకు పరిస్థితి సగం చచ్చాడు. చచ్చిన పాముని ఏం కొడతాం, వాడి విషయాన్ని వదిలేసేయ్ అని అంటాడు వీర్. మనస్వినికి మెలకు వచ్చి చూసేసరికి వీర తన పక్కనే కూర్చొని ఉంటాడు. తననే చూస్తూ ఉంటాడు. మనస్విని, వీర నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, ఇంటికి వెళ్ళలేదా అని అడుగుతుంది. అప్పుడు వీర్, నా అమ్మును వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని అంటాడు. మనస్విని వీరతో, ఎందుకు ఏమిటి అని అడగవద్దు వీర, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు, నేను కొంచెం సేపు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, నువ్వేమీ భయపడకు, నన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, అర్థం చేసుకో వీరా అని వీరాన్ని పంపించేస్తుంది మనస్విని. వీరు కూడా మనస్విని అలా అడిగేసరికి ఇప్పుడు అమ్ము మనసులో ఏం రన్ అవుతుందో ఏంటో అని అనుకొని కాదనలేక వెళ్ళాలని లేకపోయినా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీర్ వెళ్ళిపోగానే మనస్విని జరిగిన గతం చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ తను పడిన నరకయాతనని ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ, అలాగే ఆ ముగ్గురు చనిపోయి అలా వేలాడుతూ ఉండటం, వాళ్ళ శరీరాలపైన ఉన్న గాయాలను గుర్తు చేసుకోవటంతో మనసుని మనసుకి తన ఆత్మకి కూడా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రాక్షసులు నన్ను చిత్రహింసలు పెట్టి వాళ్ళ కోరికలు తీర్చుకున్నారు. నేను పడిన బాధ, నొప్పి, నరకం ఆ రాక్షసులు వెయ్యో వంతు కూడా పడి ఉండరు. వాళ్ళకి తగిన శాస్తి జరిగింది. వాళ్ళ చావు చూసి వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఎవరు ఇలాంటి నీచమైన పనులు చేసే సాహసం చేయలేరు అని అనుకుంటూ ఉంటుంది మనస్విని.
వాళ్ళు ఆ దుర్మార్గులు నేను వీరాతో కలిసి ఊహించుకున్న నా జీవితాన్ని నాశనం చేశారు. వాళ్ళు చేసిన గాయం ఈ జన్మకి మానిపోదు కావచ్చు. వీరా ప్రేమలో నేను నా బాధని, నా గతాన్ని మర్చిపోవాలి. అలా జరగాలంటే వీరాకి నా విషయం గురించి చెప్పాలి. కానీ ఆ విషయం నేను చెప్పగలనా? భయం వేస్తుంది. వీరాకి అసలు నిజం తెలుసో లేదో కూడా నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళ ముగ్గురిని ఎవరో వాళ్ళ శత్రువులు చంపేసి ఉంటే, నేను తొందరపడి నిజం చెప్పేస్తే నా వీర నాకు శాశ్వతంగా దూరమైతే ఇప్పుడు నేను బ్రతకగలనా? నిజం చెప్పకుండా ఎలా దాయగలను? వీరాకే కాదు, నాకు కూడా వీరని పెళ్లి చేసుకొని తనకి సొంతం అవ్వాలని ఉంది. నా ఆశలు అడియాసలు అయిపోతాయా ఏంటి? ఏది ఏమైనా వీరాకి నిజం విషయం చెప్పాలి. ఇప్పటి వరకు నేను పడిన నరకం చాలు. ఇక వీరాకి చెప్పకుండా దాచటం నా వల్ల కాదు. కానీ ఈ విషయం చెప్పటం కూడా నా వల్ల కాదు కదా. అసలు ఎలా ఈ విషయం చెప్పాలి అని ఆలోచించగానే మనస్సునికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే లేచి ఫ్రెష్ అయ్యి నిత్య దగ్గర నుండి ఒక అందమైన చీర తీసుకొని వచ్చి కట్టుకొని చాలా అందంగా రెడీ అవుతూ ఉంది మనస్విని. వీర ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్లో తను అమ్ము చీర కట్టుకోవటం, రెడీ అవటం కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. నా అమ్ము చీరలో ఎంత బాగుంది, ఈ అందమంతా ఫ్యూచర్లో నాకే సొంతం. ముఖ్యంగా ఆ వంపు తిరిగిన నడుమును చూస్తూ ఉంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ పెట్టుకోలేను కదా. చీర పైట చాటున కనిపించి కనిపించకుండా ఊరిస్తున్న తన నాభి నా ఫీలింగ్ను ఆటలాడుకుంటుంది, దోబూచుట్లాడుతుంది. ఏం చేస్తాం, ఇలా అనుకోవటమే కానీ చేసేదేమీ లేదు కదా. ఇంకా ఎన్ని రోజులు ఈ ఉపవాసం? అయినా నేనేంటి నా అమ్ము గురించి ఇలా వల్గర్గా నాటిగా థింక్ చేస్తున్నాను? తనకి తెలిస్తే ఏమనుకుంటుంది? తన వీర ఇంత చెడ్డవాడా అనుకుంటుంది. అన్ని చెడ్డవాడా అనుకుంటూ మళ్ళీ అంతలోనే ఇదంతా వశమవుతున్న నా మనసు తప్పు కాదు, అంత అందంగా ఉన్న నా అమ్ము తప్పు, ప్రేమగా నన్ను ముద్దు పెట్టుకోవటం తప్పు, కొంచెం కూడా రొమాంటిక్గా ఫీలింగ్స్ లేవు నా అమ్ములో. ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి కళ్ళ ముందే ఉన్నా కనీసం రొమాంటిక్గా కూడా ఆలోచించలేని తెగ ఫీల్ అవుతూ, అవును నేనేంటి అమ్ము చీర కట్టుకుంటూ ఉంటే అమ్ము అందాన్ని చూస్తూ అసలు విషయం మర్చిపోయాను. అసలు అమ్ము ఇప్పుడు చీర ఎందుకు కట్టుకుంటుంది? ఒకవేళ చీర కట్టుకున్న చీర మొత్తం బాడీ నిండా కవర్ చేసుకునేలాగా కట్టుకుంటుంది కదా, ఇప్పుడు ఎందుకు చాలా స్టైలిష్గా అందరిలా నడుము వీపు భాగం కనిపించేలా కట్టుకుంది అని ఆలోచిస్తూ ఉంటాడు వీర్. ఇక్కడ మనస్సుని అద్దంలో తనను తాను చూసుకుంటూ ఒక పక్కన ఆనందంతో మురిసిపోతూ మన్మధుడు లాంటి వీర పక్కన ఇప్పుడు రతీదేవిలాగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాను, నాకు నేనే చాలా అందంగా కొత్తగా కనిపిస్తున్నాను అని అనుకుంటూ మరొక పక్క వీరాకి నిజం తెలిసి నన్ను వద్దనుకుంటే ఇదే చివరిసారి అవుతుంది నేను ఇలా తయారవటం అని బాధగా మనసులో అనుకొని చలిగా ఉండటంతో ఒక శాలువ తీసి భుజాలపై నుండి కప్పుకొని బయటకు వెళ్తూ ఉంటుంది మనస్విని. మహాలక్ష్మి, అమ్మ మను, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు తల్లి, అసలే రాత్రి ఎనిమిది అవుతుంది అని అడుగుతుంది. నిత్య అమ్ముని చూస్తూ, ఏంటి మను ఈ వాలకం, ఆ శాల్వా లోపల చీర ఎందుకు కట్టుకున్నావు? నన్ను చీర అడిగి తీసుకుంది ఇప్పుడు కట్టుకోవడానికేనా? అయినా చీర కట్టుకొని ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు? వీరుగారు రమ్మన్నారా? లేక నువ్వే వెళ్తున్నావా? వీరుగారిని చూడక ఉండలేక వెళ్ళు వెళ్ళు, చాలా అందంగా ఉన్నావు, ఒకసారి శాల్వా తీసి చూపించొచ్చు కదా నీ అందాన్ని అని శాల్వా తీయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది నిత్య. నిత్య అలా అనేసరికి మనస్వినికి కొంచెం సిగ్గుగా అనిపించి అంతలోనే తనకి శాల్వా తీయటం ఇష్టం లేక నాకు బాగా చలివేస్తుంది నిత్య అని అంటుంది. సిగ్గుపడుతున్న మనస్విని ముఖం ఇంకా అందంగా వెలిగిపోతూ ఉంటుంది. అప్పుడు నిత్య మనస్విని టీసింగ్ చేస్తూ ఓన్లీ వీరాగారికే నీ అందం చూపిస్తావా? సరే సరే వెళ్ళు అని మనస్విని ముఖం చుట్టూ చేతులు తిప్పి దిష్టి తీస్తున్నట్లుగా మొటికళ్ళు విరిచి వెళ్ళు. వెళ్తే వెళ్ళు కానీ ఎలా వెళ్ళావో అలాగే రా. నీ అందం చూస్తే వీరుగారు టెంప్ట్ అయిపోతే అప్పుడు నువ్వు లిమిట్స్ క్రాస్ చేయకు అని ఆట పట్టిస్తూ ఉంటుంది నిత్య. అప్పుడు మనసుని కొంచెం సీరియస్గా నిత్య వైపుకు చూస్తూ నా వీర అలాంటి వాడు కాదు అని అంటుంది. నిత్య నవ్వుతూ ప్రేమలో అలాంటి వాడు ఇలాంటి వాడు అనేది ఉండదు, ప్రేమనే అన్నీ చూపించేస్తుంది. వీర్ గారు అలాంటి వారు కాదనుకో, నాకది తెలుసు, నీ మధ్యన నా అనుమానం అంతా, నువ్వే కాస్త లిమిట్లో ఉండు అని నవ్వుతూ అంటుంది నిత్య. మనసుని ఇంకా అక్కడ ఉండలేక అమ్మా నేను వెళ్తున్నాను, నువ్వేమీ భయపడొద్దు, నేను జాగ్రత్తగానే వెళ్తాను అని తన కార్ తీసుకొని వెళ్ళిపోతుంది. నిత్య తన రూమ్లోకి వెళ్ళి దేవ్తో మనస్విని వీరగారి దగ్గరికి వెళ్తుంది, ఒకవేళ తన ప్రేమ విషయం చెప్పడానికి వెళ్తుంది కావచ్చు అని చెప్తుంది. దేవ్ చాలా హుషారుగా అయితే నేను వీర్ గారికి గుడ్ న్యూస్ని వెంటనే చెప్పేస్తాను అని ఫోన్ తీసుకోగానే నిత్య దేవ్ తల మీద ఒక్కటి కొట్టి ఇప్పుడేం చెప్పొద్దు దేవ్, మను సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది కావచ్చు, మనం ఎందుకు చెడగొట్టడం అని అంటుంది నిత్య. అప్పుడే వీర్ దగ్గర నుండి నిత్యకి కాల్ వస్తుంది. నిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అడిగితే అప్పుడు వీర్ గారు అని అడిగితే వీర్ ఏమీ లేదు నిత్య, నా అమ్ము రెడీ అయ్యి రూమ్లో నుండి బయటికి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతాడు వీర్. నిత్య కావాలనే ఏమో వీర్ గారు, ఊరికే తనకి రెడీ అవ్వాలనిపించినట్టుంది, అందుకే రెడీ అయ్యింది మనస్విని, అమ్మ రూమ్లో అమ్మతో మాట్లాడుతూ ఉంది, మనుకి ఫోన్ ఇవ్వమంటారా అని అడుగుతుంది నిత్య. వీర్ కంగారు పడుతూ అది నిత్య, అమ్ముకి అనుమానం వస్తుంది, నాకెలా తెలిసింది తను రెడీ అవ్వటం అని, అయినా తను బాగానే ఉంది కదా, తనతో తర్వాత మాట్లాడతాను అని అంటాడు వీర్. వీర్ ఆలోచిస్తూ అమ్ము నన్ను తన దగ్గర నుండి పంపించేసింది, తన మనసులో ఏం రన్ అవుతుందో అర్థం కావటం లేదు అని ఆలోచించి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటాడు తను అమ్ము వస్తుందేమోనని. ఇంకా మనస్విని రూమ్లోకి రాకపోవటంతో మనసు ఉండబట్టలేక మనస్వినికి ఫోన్ చేస్తాడు వీర్. మనస్విని డ్రైవింగ్లో ఉంటూ ఫోన్ వైపు చూస్తుంది. వీర నుండి ఫోన్ రావటంతో మనస్విని వీరాని ఎలా ఫేస్ చేస్తానో ఏంటో, వీరాతో మాట్లాడాలని ధైర్యం అయితే చేస్తున్నాను, కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుందో ఏంటో అని అనుకుంటూనే లిఫ్ట్ చేసి టూ మినిట్స్ తర్వాత మాట్లాడతా వీరా.